సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
చిలకమ్మ, మాది బుక్కరాయ సముద్రం, జిల్లా అనంతపురం. అందరికీ నమస్కారం అన్న. నేను మీడియా ముందరికి వచ్చినాను. ఏదో అందరి సౌకర్యం వల్ల వచ్చినాను. ఎవరు బలవంతం లేదు, ఎవరు పిలిచలేదు, ఏం లేదు. నేను అందరినీ వే వేదిక మీద కోరుకుందామని, నా కష్ట సుఖాలు చెప్పుకుందామని వచ్చినాను. నేనైతే ఏ దాని గురించి ఏ బలవంతంగా రాలేదు. నేనైతే సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నా. పలానా బుక్కరాయ సముద్రంలో ఒక మహిళ వెలుగాఫీసులో అండర్రైటర్గా పనిచేస్తుంది. పేరు శోభారాణి, ఆట శోభారాణి. తన భర్త పేరు భగవంతుడు. నాకైతే చాలా మోసం చేసిందన్న. నేను చెప్పుకుందామని ఏదో ప్రాధేయపడి నేను సమాజంలోకి వచ్చినాను. నాకైతే ప్రతి ఒక్కరూ పేరు పేరున తలుచుకుంటున్నా. నాకైతే న్యాయం చేయాలని నేను కోరుకొని సూసైడ్ వరకు చేసుకొని పెద్ద హాస్పిటల్లో నా పిల్లలకి నాకు అన్యాయం చేసుకొని నేను సూసైడ్ చేసుకొని తర్వాత ఇక్కడ వెంటనే ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చినాను. నాకు ఇద్దరు కూతుర్లు, నాకు భర్త లేడు. ఐదేళ్ళకి పాప, ఐదేళ్ళ పాప అప్పుడు భర్త వదిలేసినాడు. పాప ప్రెగ్నెంట్, ఎనిమిది నెలల ప్రెగ్నెంట్. కోడలు చిన్న నా నెలల బాబు ఉన్నాడు. వాళ్ళందరికీ అన్యాయం చేసి నాకు పలానా వ్యక్తి డబ్బులు మోసం చేసిందని నేను చెప్పి నా వాళ్ళకి తెలియచేయకోకుండా నేను ఫోన్ చేసి మా వాళ్ళకి నేను తాగి ఇంట్లో పడిపోయినానన్న. నాకైతే ఏమీ తెలీదు. వాటి నుంచి మా వాళ్ళు వచ్చి హాస్పిటల్కి వేసుకుపోయినారు. నాకైతే ఆమె వడ్డీ కట్టింది లేదు. లెక్కేస్తుంది, రాసుకుంటుంది, ఫోటో తీసుకుంటుంది, వీడియో తీసుకుంటుంది. ఏ సంతకం అయితే నేను చేయలేదు, తనకు నాకు తెలియదు. కానీ ఆమె జల్సాలకి దానికి ఇది చేసుకొని ఇట్లా సఫారీల్లో తిరుగుతాంది. పోలీస్ స్టేషన్లో సిఐ సార్ గారు పిలిస్తే, సార్ మేమైతే సఫారీలలో తిరగలేం సార్, తను మా మా డబ్బులు తీసుకొని తన కార్లలో తిరిగి ఎంజాయ్ చేసుకుంటా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది. అయ్యా నేనైతే రాను, నాకు ఏ దిక్కు లేదు, నాకు చావే పరిష్కారం అని చెప్పి నేను అయ్యగారికి చెప్పి తర్వాత అతను ఫోన్ వస్తా అంటే భయపడి నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నా. నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను అన్నయ్యతో సంవత్సరం నుంచి నేను మాట్లాడి నా పిల్లలు మ్యారేజ్ చేసిన, నాన్న మ్యారేజ్ పిలిచలేదని నాన్న అయితే నాకు సంబంధం లేదు, నాకు నాన్నకి మాటలు లేవు. నాలుగేళ్ల కిందట ఏరే సంఘంలో మహిళా సంఘాలలో ఇరవై లక్షలు ఆడ మహిళలకు మోసం చేసింటే, పెద్ద మనుషుల సమక్షంలో జరిగింటే పంచాద ఏరే వాళ్ళ దగ్గరకు మూడు రూపాయల వడ్డీకి పెట్టింటే అన్న రెండు రూపాయల వడ్డీకి నేను ఇస్తానమ్మా, నా చెల్లెళ్ళు అయితే ఏం నువ్వైతే ఏమని దావ చూపించి రెండు రూపాయల వడ్డీకి న్యాయంగా పెట్టించి వాళ్ళ ఫోన్ చేసి అక్క వాళ్ళది ఏడు ఏడు చెప్తున్నాడు. పాప అనాథ మాదిరి పడింది, పాప ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతానమ్మా, ఒక్క మాట ఫోన్ చేయమనమ్మా, నేను కాల్సిందే ఇస్తాను, ఎందుకమ్మా అంత హత్యా ప్రయత్నం చేసింది, తన పిల్లలు ఏమి కావాలా, తనేమి కావాలా అని నేను ఎంతో మందికి దాన ధర్మాలు చేస్తాను. నా చెల్లెలు అన్యాయం అయిపోయిందని మాట మా అక్కోళ్ళతో ప్రాధేయపడి ఫోన్లు కానీ చేసినాడు నాకు. నేనైతే ఫోన్లు తీసుకునే అందుబాటులో లేను. ఆ వీడియో వరకు నేనున్న పెద్ద హాస్పిటల్లో ఏం జరిగింది నాకు తెలియదు.
సార్ అందరికీ నమస్కారము. మేము గాంధీనగర్లో ఉన్నాము. నా పేరు ముసలమ్మ. మామూలుగా కమిషన్లు కమిషన్లు కానీ సంఘాలు కట్టుకొచ్చి ఐదో తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు ఇవో నడుపుతుంది రాములగుళ్ళలో. రెండు లక్షలు కానీ మూడు లక్షలు కానీ మీకు కమిషను కమిషన్ ఇస్తా కమిషన్ ఇస్తానని ఎగిరెడోళ్ళు కట్టాలని చెప్పేసి ఒకసారి ఐదు లక్షలు, ఒకసారి రెండు లక్షలు ఇప్పించుకుంది. ఆ తర్వాత ఆమె ఫోన్ ఎత్తదు, ఏమెత్తదు, బిజీ టోన్ పెట్టేసింది. మా అన్న పోయి చెప్పినా మాకు ఎటువంటి సంబంధం లేదు, మీ వడ్డీ వ్యాపారాలు మీ పంచాయతీలో నాకు సంబంధం లేదు, నా కాడికి వరకు రావద్దండి, మీరు మీరు ఎట్లా ఇచ్చుకున్నారో అట్లే వసూలు చేసుకున్నాను మా అన్న అంటాడు. మా చెల్లెలు చూస్తే నువ్వేం చూసి ఇచ్చినావు, కూలీ నాలుగు బేల్దారి పని పోయేదానివి, ఎందుకు ఇచ్చినావు, ఎక్కడ ఇచ్చినావు అని మా చెల్లెలు నన్ను అరిసింది. ఆ తర్వాత ఏమక్క ఎట్లా పరిస్థితి అంటే ఇద్దు ఇత్తా ఇద్దు ఇస్తానని లాస్ట్కి ఇది ఈ పరిస్థితికి తీసుకొచ్చింది.
బుక్కరాయ సముద్రము, నా పేరు గుండమ్మ. బుక్కరాయ సముద్రంలో పెద్దగా సిద్ధాయి కాలనీ శోభారాణి, మొగుని పేరు భ భగవంతుడు. నన్ను మోసం చేసి ఆడలోన్ ఇస్తారు, ఇల్లోన్ ఇస్తారు, సంఘాల్లో తే అంటే నాకు అట్లాంటివన్నీ తెలియదక్క అని అంటే, సరేలే నీది జగనన్న పట్టాలు ఉన్నాయి కదా, ఆ పట్టాలు ప్రైవేట్ లోన్ ఇస్తారు అంటే మా మొగుడు తెలితే తిడుతుంది, తాగుబోతాడు అయిప్ప తిడతాడు అంటే, సరేలే నీ మొగుని ఫోటో ఒకటి తీసుకొని రా, నీ మొగుని ఫోటో ఒకటి తీసుకొని రా, నేను చూసుకుంటాను. ఆడ ప్రైవేట్ బ్యాంక్లో మూడు లక్షల లోన్ తెచ్చి తనే తీసుకొని నెల నెల కడతానని ఇప్పుడు మూడు నెలలు ఆయా కట్టక వాళ్ళు నా ఇంటి ముందుకు వచ్చినారు. అంతవరకు నాకు తెలియదు ఆమె కడతాంది అని. ఏమనింది, నీకు నెలకు మూడు వేలు ఇస్తాననింది మూడు లక్షలకి. ఇస్తానని అంటే సరేలే అని మా వాళ్ళ కోరిక తెలియకోకుండా ఇచ్చిన. మా అన్నకి మాకి ఎటువంటి సంబంధము లేదు, మా అన్నను చూసి మేమేం డబ్బులు ఇలే. ఓ సంఘాల్లో రెండు లక్షలు ఎత్తుకొని తనే లోన్ పెట్టించి తనే ఎత్తుకొని తీసుకొని అది కడతాలని అది ఉరివే కట్టలే. నేను ప్రెజర్ చేసింటే ఇటుకలపల్లి స్టేషన్కి రమ్మనింది. ఎందుకు సార్ ఇటుకలపల్లి స్టేషన్కి అంటే ఇట్లా శోభారాణి అనే ఆమె మీద మీరు దౌర్జన్యం చేసినారంటే మేము ఏ దౌర్జన్యం చేయలే, ఎక్కితే కారు దిగితే కారు, ఓ ఈ ఆట ఇంటికాడ ఎక్కి ఆఫీస్ కాడ ఎక్కితే వెయ్యి రూపాయలు ఇస్తుంది ఆట పిల్లలకి. ఓ మేము చూస్తే కూలీ నాలు చేసుకొని బుక్కరాయ సముద్రం తెల్లారుజాం కాడ మూడు గంటలకు పోవాల చేపలకి. మంది ముందో ఏమో మాకి ఆయమ్మకి మా అన్నయ్యకి ఎటువంటి సంబంధము లేదు. మా అన్నయ్యని అడిగి డబ్బులే అంటే ఈ సంఘాల్లో పనిచేస్తుంది యాన్వేటర్ కదా అని ఇట్లా నమ్మి ఇచ్చిన నేను.